హలో అండి, మా అత్తయ్య గారికి మోకాలు సర్జరీ జరిగిందని మేము రాజమండ్రి వెళ్ళాం కదా. ఇంకా సర్జరీ అయిపోయినాక మేము ఊరు వచ్చేసే ముందరైతే మా అమ్మ కూడా ఊరు నుంచి వచ్చింది మా అత్తయ్య గారిని చూడడానికి. ఇంకా మేము వచ్చామని మమ్మల్ని కూడా చూడడానికి మా అమ్మ వచ్చింది. ఇంకా నాకు ఇవ్వడానికి కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చింది. వాటితో పాటు గోరింటాకు కూడా తీసుకొచ్చింది మా అమ్మ. నేను ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకుంటాను. మా అమ్మ ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా గోరింటాకు అయితే తెస్తుంది. మా కౌశిక్ అయితే అస్సలు గోరింటాకే ఇష్టం ఉండదు, కానీ వాళ్ళ అమ్మమ్మ పెట్టినప్పటికైతే హ్యాపీగా పెట్టించుకుంటున్నాడు. అమ్మ ఊరు నుంచి నా కోసం ఏమేమి తీసుకొచ్చిందో చూపిస్తారండి. మేము రాజమండ్రి వస్తున్నామని మా అమ్మకి ఇంకా కొంచెం ముందర తెలిసి ఉంటే మా కోసం ఇంకా ఏమైనా పిండి వంటలు లాంటివి ఏమైనా ప్రిపేర్ చేసి తీసుకొచ్చేది. మా అమ్మ నాన్న ఊర్లో ఉంటారు, వ్యవసాయం పని వల్ల అసలు ఖాళీ ఉండదు వాళ్ళకి. అందుకని ఏదో వీలైనంతలో కొంచెం మా అమ్మ అయితే నా కోసం కొన్ని సామాన్లు తీసుకొచ్చింది. ఏం తీసుకొచ్చిందో చూద్దురుగాని రండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వేరుశెనగ గుళ్ళు. వేరుశెనగ గుళ్ళు అయితే మా పిన్ని నా కోసం పంపించింది. ఇంకా చెకోడీలు కూడా కొన్ని కొని పంపించింది. తర్వాత వేరుశెనగ గుళ్ళు నువ్వులు బెల్లం వేసి నువ్వుల లడ్డూలు అయితే చుట్టింది. అవి కూడా మా పిన్నే పంపించింది నాకు. ఈ మూడు అయితే మా పిన్ని ఇచ్చింది. దూరం నుంచి తీసుకొని రావాలి కదా, ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనైతే వద్దనే చెప్తాను, కానీ అమ్మలు వినరు కదా. వాళ్ళు మనకి ఇవ్వాలనుకున్నది ఇస్తేనే వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. ఇక్కడ పసుపు ఉంది కదా, పసుపు అయితే నేను పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి కూడా బయట కొనుక్కోలేదు. ఎప్పుడు మా అమ్మాయి నాకు పంపిస్తుంది. నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు మా అమ్మ నాకు పంపించిన ఏవైనా సరే మా అత్తయ్య గారి దగ్గర లేకపోతే గనక నాకు మా అమ్మ పంపించిన వాటిలో కొంచెం మా అత్తయ్య గారికి కూడా ఇస్తాను. ఉన్న ముగ్గురాళ్ళు అయితే నేను రాజమండ్రిలోనే కొనుక్కున్నాను. అప్పడాలు అయితే మా అమ్మ ఇంట్లోనే తయారు చేస్తుంది, కానీ ఇప్పుడు తయారు చేసిన లేవని బయట షాప్లో అయితే కొని తీసుకొచ్చింది. మామూలు అప్పడాలు నెయ్యి అప్పడాలు కూడా కొన్నాయి. మామూలు అప్పడాలు నాకు ఇష్టం, నెయ్యి అప్పడాలు మా వారికి ఇష్టం. ఇంకా ఇక్కడ చూపిస్తున్నది ఏంటి అనుకుంటున్నారా, మర్రి ఓడలండి. హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడానికి మర్రి ఓడలు వేసుకుంటే హెయిర్ బాగా పెరుగుతుందని ఎవరో చెప్తే నేను విన్నాను. అందుకని నాకు ఎక్కడ దొరకలేదని చెప్పేసి మా అమ్మ వస్తుంటే ఊరు నుంచి తీసుకురమ్మని అయితే చెప్పాను. మా అమ్మ పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసి బ్యాగ్లో పెట్టినట్టుంది, కొంచెం బూజు పట్టినట్టుగా అయిపోయాయి. హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మర్రి ఓడలు వేసుకుంటే మర్రి ఓడలు పెరిగినట్టుగా జుట్టు పెరుగుతుందని అయితే అంటారు. ఇంతవరకు ట్రై చేయలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈరోజు నేను ఇంట్లో పల్లీ కారపొడి తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకు ముందర నేను చాలాసార్లు పల్లీ కారపొడి తిన్నాను ఇడ్లీలోకి అన్నంలోకి, కానీ ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేయలేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తారండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు పల్లీలు తీసుకుంటున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుని మంటను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పొట్టంతా ఊడి మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారేలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. వాటితో పాటు వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని మంచిగా ఫ్రై అవనివ్వాలి. నేను ధనియాలు వేయించడం మర్చిపోయాను.
ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి చల్లార్చుకున్న పల్లీలని బాగా నలుపుకొని పొట్టంతా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకొని ముందుగా మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలను కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా చేయకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేలాగానే మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. సూపర్ టేస్ట్ ఉంటుంది. చట్నీ అవైలబుల్గా లేకపోయినా, రైస్లో కర్రీ అవైలబుల్గా లేకపోయినా, రైస్లో కానీ టిఫిన్స్లో కానీ దేనికైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే ఇరవై నుంచి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. రైస్లో వేసుకున్న, టిఫిన్స్లో వేసుకున్న కొంచెం అంత నెయ్యి వేసుకుని తింటే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, అంత బాగుంటుంది. పల్లీ కారపొడి ఇలాగే చేయాలని నేను చెప్పను, కానీ కావాల్సిన వాళ్ళు కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎవరికైనా నువ్వుల కారపొడి కావాలంటే సేమ్ ప్రాసెస్ అండి, పల్లీల ప్లేస్లో నువ్వులు వేసుకోవాలి అంతే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. వెళ్తా వెళ్తా వీడియోకి ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదండి. బాయ్.